కలపనంతటినీ కలంగా చేసుకుని నేను భగవంతుని గుణములు వ్రాయడం మొదలు పెడితే నాకు ఈ పదార్థములు ఏవీ సరిపోవు అంటాడు. ఒక్కొక్క గుణం ఒక్కొక్క దీపం. అటువంటి దీపం వెలగాలి అంటే ఒక దీపానికి ప్రమిద, నెయ్యి, ఒత్తి, అగ్ని అన్నీ కావలసినట్టే ఉత్తమ సంస్కారాన్ని పొందడానికి మనిషి కూడా గురువులను ఆశ్రయించి తనంత తానుగా మంచి గుణములను పొంది ఒక జ్యోతి ఎలా వెలుగుతుందో అలా వెలగాలి. అందుకే ఆయన ఒక దీపస్తంభం లాంటి వారండి అంటూ ఉంటారు. అటువంటి గొప్పదైనటువంటి కార్తీక మాసంలో అందున బహుళపక్షం వచ్చిన తరువాత తదియా సోమవారం మృగశీర్ష నక్షత్రం ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి సమయంలో ఇవాళ ఈ వేదిక మీద కాశీ విశ్వనాథుడు విశాలాక్షి వారిద్దరి యొక్క కళ్యాణ కార్యక్రమం. కళ్యాణము అంటే కళ్యం సుఖం అనయతి ప్రాపయతి ఇది కళ్యాణ అని. మనం సంతోషంగా ఉండడానికి అవకాశం కలగకుండా ఏ పాపం ప్రతిబంధకంగా వచ్చి మనం బాధపడడానికి కారణమవుతోందో ఆ పాపాన్ని తొలగించడానికి వీలైనది కళ్యాణం. కేవలం కళ్యాణాన్ని ప్రేమతో భక్తితో చూసినంత మాత్రం చేత ఈశ్వరుడి కృప కలిగి మన బాధకి కారణమైన పాపము తొలగిపోయి మనిషి సుఖాన్ని పొందుతాడు అని శాస్త్రవాక్కు. అందుకే ఎక్కడ చూసినా కళ్యాణం చేయడం అన్నది చాలా ప్రధానమైన విషయంగా కనపడుతుంది. కళ్యాణం ఎప్పుడు చెప్పినా స్త్రీ వైపు నుంచి చెప్తారు. పార్వతీ కళ్యాణం, సీతా కళ్యాణం, రుక్మిణీ కళ్యాణం, పద్మావతీ కళ్యాణం అట్లా ఎందుకంటారు అంటే జీవబ్రహ్మైక్య సిద్ధి. కళ్యాణం యొక్క ఉత్తమ ప్రయోజనం జీవుడు బ్రహ్మము అని జ్ఞానము చేత తెలుసుకొని ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోవడం. అంత గొప్పదైన కళ్యాణ కార్యక్రమం. అందున కాశీపట్టణంలో వీంచేసి ఉన్నటువంటి జగన్నాథుడైన విశ్వనాథుడు విశాలాక్షీదేవిని వివాహం చేసుకునేటటువంటి ఆ కళ్యాణ కార్యక్రమం ఏదుందో అది వివాహంలా కనపడుతున్నా నిజానికి మనందరి కొరకు జరిగే కార్యక్రమం. వివాహంలో పురుషుడు స్త్రీ మెడలో మంగళసూత్రం కడుతూ మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటాడు. నేను బ్రతికున్నానని గుర్తేమి అంటే ఈమె మెడలో ఉన్న మంగళసూత్రం అంటాడు. కళ్యాణ కార్యక్రమంలో భగవంతుడు అమ్మవారి మెడలో మంగళసూత్రం కడుతూ లోకరక్షణ హేతునా అంటాడు. నేను ఈ లోకమును రక్షిస్తాను అని.